హాయ్ హలో అండి, ఓం శ్రీమాత్రే నమః. ఇంద్ర ఇంద్రకీలాద్రిపై శ్రీ ఈరోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవ అలంకారం. త్రిపుర సుందరి లేదా మహాత్రిపుర సుందరి రూపాలలో అంటే షోడశి, లలిత మరియు రాజరాజేశ్వరి రూపాలలో ఒక మహావిద్యలలో ఒక స్వరూపం. సాక్షాత్ ఆదిపరాశక్తి ముల్లోకాలకి సుందరి కావున త్రిపుర సుందరి అంటారు. పదహారేళ్ల వయసు గల పదహారు వివిధ కోరికలు కలది కావున షోడశి అని పిలుస్తారు. త్రిపుర అనగా ముల్లోకములు, సుందరి అనగా అందమైనది కావున త్రిపుర సుందరి అంటే ముల్లోకములను పాలించే సుందరి అని అర్థం. అయితే త్రిపుర అనే పదానికి అర్థాలు అనేకం. ఈ దేవతకి ఉన్న మూడు వివిధ రూపాల వల్ల కూడా ఆ పేరు వచ్చిందని సిద్ధాంతము కలదు. భాస్కరాచార్యులు రచించిన త్రిపుర ఉపనిషత్తులో దండి. కాత్యాయని దేవి అలంకరణ మన శ్రీశైలంలో కాత్యాయని దేవిని పూజిస్తే వివాహ సంబంధిత సమస్యలను దూరం చేస్తుందా? అమ్మవారిని పూజించి చూడండి, అన్నీ శుభాలే. నవరాత్రి తొమ్మిది రోజులలో దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాలను పూజిస్తారు. క్రమంగా ఆదిశక్తి ఆమె భక్తుల జీవితాల నుండి అన్ని సమస్యలను తొలగిస్తుంది. ఈ తొమ్మిది రూపాలలో ఒక వ్యక్తి యొక్క జీవితంలో వివాహానికి సంబంధించిన అన్ని సమస్యలను తొలగించే దేవత కూడా ఉంది. మంగళదోషాలను సైతం ఆమె తొలగిస్తుంది చెప్పబడింది. ఆమె కాత్యాయని కుమార్తె కాత్యాయని. కాత్యాయని దేవి నాలుగు చేతులతో చిత్రీకరించబడి ఉంటుంది. ఇందులో ఆమె తన ఎడమ వై వైపు పై చేతిలో కమలాన్ని, మరో చేతిలో కత్తిని కలిగి ఉంటుంది. అదేవిధంగా కుడి చేతులు అభయ మరియు వరద ముద్రలతో కూడుకొని ఉంటాయి. పసుపు రంగు చీర ధరించిన ఆమె సింహం మీద అధిరోహించి దర్శనమిస్తుంది. ఈరోజు బతుకమ్మ పండుగలో వేపకాయల బతుకమ్మ. రేపు ఏడో రోజు సందర్భముగా ఈరోజు ఏడో రోజు సందర్భముగా వేపకాయల బతుకమ్మగా పిలుస్తారు. బియ్య పిండితో వేపకాయల ఆకృతితో పిండి వంటలు చేసి అమ్మవారికి నివేదిస్తారు. వేపకాయల బతుకమ్మ తొమ్మిది.